హలో ఫ్రెండ్స్, మనం ఈరోజు వాస్తుకు సంబంధించిన కొన్ని విషయాల గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా వాస్తులో ఆచరించదగిన ఒక ప్రధాన నియమం గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఈ రోజుల్లో ప్రజలకు బాధ్యతలు ఎక్కువగా ఉండడం జరిగింది. మరియు ఆ బాధ్యతలతో పాటు పనులు కూడా ప్రజలకు ఎక్కువగా ఉండడం జరిగింది. ఈ విధంగా ప్రజలకు బాధ్యతలు మరియు పనులు ఎక్కువగా ఉండడం వలన వాటి ప్రభావంతో ప్రజలకు ఇబ్బందులు కూడా ఎక్కువగా ఉండడం జరుగుతుంది. అయితే ముఖ్యమైన ఇబ్బందులు మరియు ఏంటంటే, ఒకటి ఆర్థికపరమైన ఇబ్బందులు, రెండు అనారోగ్యకరమైన ఇబ్బందులు మరియు మనస్పర్ధలు మరియు పనులు ఆలస్యం కావడం, ఇలా ఇబ్బందులు అనేది ప్రజలకు చోటు చేసుకోవడం జరిగింది. అయితే ముఖ్యంగా ఈ సమస్యలను పరిష్కరించుకోవాలనుకునే వారికి, అంటే పరిష్కరించుకోవడానికి ముఖ్యంగా వాస్తును నమ్మేవారు ఇంట్లో కొన్ని వాస్తు ప్రకారం మార్పులు చేర్పులు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. అయితే మరికొందరు వాస్తు అంటే నమ్మకం లేని వారు కూడా మన సమాజంలో ఉండడం జరుగుతుంది. అయితే ఇటువంటి వారు ముందుగా వాస్తు పట్ల నమ్మకమును ఏర్పరచుకొని ఆ తర్వాత ఇంట్లో వాస్తు ప్రకారం మార్పులు చేర్పులు చేసుకోవాల్సి ఉంటుంది. అయితే వాస్తును నమ్మేవారు వాస్తుకు సంబంధించి కొన్ని ప్రధాన నియమాలను అయితే తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ముఖ్యంగా ముఖ్యంగా మనం ఈ యొక్క వాస్తు నియమాలకు సంబంధించి ఒక ముఖ్య నియమం గురించి మనం ఈరోజు ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా మనం గుడిసె వేసుకున్నా, ఇల్లు కట్టినా మరియు భూమి నుంచే ఆ యొక్క పనిని మనం ప్రారంభించడం జరుగుతుంది. కాబట్టి భూమి ఆధారం లేకుండా మనం ఎలాంటి కట్టడంను కట్టలేము. కాబట్టి మనం కట్టే కట్టడం చుట్టూ ఉండే నియమాలు మొదట మనకు పనిచేయడం అయితే జరుగుతుంది. ముఖ్యంగా మనం నివసించడానికి ఏ కట్టడం కట్టాలన్నా ఆ యొక్క కట్టడానికి నాలుగు వైపులా ఉంచాల్సిన స్థలం గురించి మనం తప్పకుండా ఆలోచించాలి.
ముఖ్యంగా తూర్పు ఉత్తరాల్లో ఎక్కువ ఖాళీ స్థలం ఉండాలి. అయితే తూర్పులో ఎక్కువ ఖాళీ స్థలం ఉండాలా లేక ఉత్తరంలో ఎక్కువ ఖాళీ స్థలం ఉండాలంటే ఉత్తరంలో కొంచెం ఎక్కువ ఖాళీ స్థలం ఉంటే మంచిదని మనం చెప్పుకోవచ్చు. లేదా తూర్పులో ఎక్కువ ఖాళీ స్థలం ఉన్నా మంచిదే. అదేవిధంగా పడమర మరియు దక్షిణాల్లో తక్కువ ఖాళీ స్థలం ఉండాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా కనీసం పది అడుగులు తూర్పు ఉత్తరాల్లో ఉన్నట్లయితే కనీసం రెండు లేదా మూడు అడుగులు పడమర మరియు దక్షిణాల్లో ఉంటే సరిపోతుంది. ఈ విధంగా మనం ఏర్పాటు చేసుకోవాలి. అదేవిధంగా ఉత్తరం తూర్పుల్లో ఖాళీ స్థలం ఉండాలి. అయితే ఎంత ఎక్కువ ఉంటే అంత మంచిదిగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఒక ఇంటికి మిగతా నియమాలు ఏవి పట్టించుకోకుండా తూర్పు ఉత్తరాల్లో అటు యాభై అడుగులు మరియు ఇటు యాభై అడుగులు ఉన్నట్లయితే ఆ యొక్క ఇల్లు కానీ లేక మనం అక్కడ నిర్మించిన గుడిసె కానీ మనం నివసించడానికి అనుకూలంగా ఉండడం జరుగుతుంది వాస్తు ప్రకారంగా. అదేవిధంగా దక్షిణం పడమరల్లో తూర్పు పడమంటే సగం కానీ అంతకంటే తక్కువ కానీ ఉంటే మంచిదని మనం ఇక్కడ వాస్తు ప్రకారంగా చెప్పుకోవచ్చు. ఉదాహరణకు పది అడుగులు తూర్పు వైపు ఉంటే పడమరలో ఐదు లేదా అంతకంటే తక్కువ ఖాళీ స్థలం ఉంటే మంచిది. అదేవిధంగా ఉత్తరంలో పది అడుగులు ఖాళీ స్థలం ఉంటే దక్షిణంలో మూడు లేదా నాలుగు లేదా ఐదు అడుగులున్న ఖాళీ స్థలం సరిపోతుంది. ముఖ్యంగా తూర్పు అంటే మనం అభివృద్ధిగా చెప్పుకోవచ్చు, పడమర అంటే కష్టం మరియు నష్టంగా చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి కష్టం నష్టం కంటే అభివృద్ధి ఎక్కువగా ఉండాలంటే పడమర కంటే తూర్పులో ఖాళీ స్థలం ఎక్కువగా ఉంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది మనం వాస్తు ప్రకారంగా. ఈ విధంగా లేకుండా పడమర కంటే తూర్పులో ఖాళీ స్థలం తక్కువగా ఉంటే ఆ ఇంటిలో కష్టం కానీ మరియు నష్టం కానీ ఎక్కువగా ఉండడానికి అవకాశం ఉంది వాస్తు ప్రకారంగా. అదేవిధంగా లాభం తక్కువగా ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. అలాగే ఉత్తర దక్షిణాల్లో కూడా ఉత్తరం అనేది మనకు వచ్చే ధనం, లాభం, జ్ఞానం ఈ విధంగా చెప్పుకోవచ్చు.
దక్షిణం అనేది ఖర్చు మరియు నష్టం మరియు అజ్ఞానంగా కూడా మనం చెప్పుకోవచ్చు వాస్తు ప్రకారం. అందువలన దక్షిణం స్థలం ఎక్కువగా ఉంటే నష్టాలు, దరిద్రం వంటి లక్షణాలు ఆ ఇంటికి ఎక్కువగా, ఆ ఇంటిలో ఉన్న వారికి ఎక్కువగా ఉండడం జరుగుతుంది. అదేవిధంగా ఉత్తరంలో ఖాళీ స్థలం ఎక్కువగా ఉంటే లాభం, తెలివి తేటలు అనేది ఆ ఇంటి వారికి, ఆ ఇంట్లో ఉన్న వారికి ఎక్కువగా ఉండడం జరుగుతుందని మనం ఇక్కడ వాస్తు ప్రకారంగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఉత్తరంలో ఖాళీ స్థలం ఎక్కువగా ఉంటే అంతా ఆ ఇంటి వారికి మంచి జరిగే అవకాశం వాస్తు ప్రకారంగా ఉండడం జరుగుతుంది. అదేవిధంగా తూర్పులో ఎక్కువ ఖాళీ స్థలం ఉంటే ఆరోగ్యం, అభివృద్ధి ఎక్కువగా ఉంటుంది. మరియు దక్షిణ పడమరల్లో తూర్పు ఉత్తరాల్లో కంటే ఖాళీ స్థలం తక్కువగా ఉండాలి. అదేవిధంగా తూర్పు ఉత్తరాల్లో ఎక్కువ ఖాళీ స్థలం ఉండాలి, దక్షిణ పడమరల్లో తక్కువ ఖాళీ స్థలం ఉండాలి. ఈ విధంగా ఉండడాన్ని వాస్తులో ఉండదగిన ప్రధాన నియమంగా మనం చెప్పుకోవచ్చు. ఈ విధంగా వాస్తు ప్రకారం అనేక నియమాలు ఉండడం జరిగింది. అందులో ఇది ఒక ప్రధాన నియమంగా మనం చెప్పుకోవచ్చు. ఈ నియమం లేకపోతే మిగతా వాస్తు విషయాలు ఎంత మంచిగా ఉన్నప్పటికీ లాభం లేనట్లుగానే మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా కరెక్ట్గా వాస్తు లేనట్లుగా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఫ్రెండ్స్, మనం అంటే మనకు వాస్తుపై నమ్మకం ఉన్నట్లయితే కొన్ని ప్రధాన నియమాలను మనం వాస్తు ప్రకారంగా ఆ ఇంటికి, మనం ఉండదగిన ఇంటికి ఏర్పాటు చేసుకోవాలి. మరికొన్ని వీడియోల్లో వాస్తుకు సంబంధించిన మరికొన్ని నియమాల గురించి మనం తెలుసుకుందాం. ఓకే
ఫ్రెండ్స్, మా యొక్క వాస్తు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మాకు ఎంకరేజ్ చేయండి. ఇలా మీరు చేయడం ద్వారా మేము మరిన్ని వీడియోలు మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి please subscribe Vastu channel. Okay.